ఒకదానికొకటి, ఒకదానికొకటి, ఒకదానికొకటి కలుసుకొనినవి అనే మాట మనం చూస్తాం. ఇప్పుడు నేను అంటాను, కృప అంటే ఏమిటి? సత్యం అంటే ఏమిటి? కృప అంటే ఏంటి? సత్యం అంటే ఏమిటి? మీరు ఏమంటారంటే, కృప అంటే ఏంటండి? యోహాను సువార్తలో ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అన్నమాట. అలాగే 14 వచనంలో ఏమని ఉంటుందంటే, ఆ వాక్యమే, ఆ వాక్యమే కృప సత్య సంపూర్ణుడై మన మధ్య నివసించెను అన్నమాట మనం చదువుతాం. ఇప్పుడు కృప ఎవరు, సత్యం ఎవరు అని అంటే ఇట్టే మీరు చెప్పేస్తారు. ఏంటి అంటే, కృప అంటే ఇంకెవరు? దేవుడే. సత్యం అంటే ఇంకెవడు? యేసుక్రీస్తే అంటారు కదా. ఆయన కృప సత్య సంపూర్ణంగా మన మధ్య వచ్చాడు అని బైబిల్ చెబుతుంది. కాబట్టి ఇప్పుడు కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, కృపా సత్యములు ఒకదానికొకటి కలుసుకొనినాయి అని అంటాడు. ఇప్పుడు కృప అంటే ఏంటి? కృప అంటే ఏంటి? యేసు. సత్యం అంటే ఏంటి? యేసు. ఇప్పుడు మరలా జాగ్రత్తగా వినండి. కృప అంటే ఏంటి? యేసు. సత్యం అంటే ఏంటి? యేసు. పక్కా? పక్కా? మాట తప్పరుగా, మడమ తిప్పరు కదా. ఓకే, కృప అంటే యేసే అయితే, సత్యం అంటే యేసే అయితే, ఇప్పుడు యేసు యేసు ఎలా కలుసుకుంటారు? నేను అంటాను, రవి సంజీవ్ ఇద్దరు కలిసిపోయారు అని అంటే బాగుంటది. రవి రవి కలిసిపోయాడు అంటే బాగుంటుందా? ఇప్పుడు కృప యేసే అయితే, సత్యం యేసే అయితే రెండు ఎలా కలుస్తాయి? మీరు ఏమన్నారంటే, కృప అంటే ఎవరు? మీరు చెప్పండి. కృప అంటే ఎవరు? యేసు. సత్యం అంటే ఎవరు? యేసు. ఇప్పుడు యేసు, ఆ యేసు రెండు కలిసిపోయా? ఏమైనా అర్థం ఉంటుందా? కాదుగా. కాబట్టి నేను జ్ఞాపకం చేస్తున్నాను, కృప సత్యం అని అంటే ఏంటంటే రెండు ఎలా కలిసిపోయాయి అనే మాట గురించి జ్ఞాపకం చేస్తాను. సత్యము అని అంటే ఏంటంటే దేవుడు పరిశుద్ధుడు అనడం సత్యమే. ఆయన పరిశుద్ధుడు అయిడం అన్నది సత్యం. దేవునికి స్తోత్రం. మానవుడు పాపి అనడం అనేది సత్యమే. మానవుడు ఎప్పుడు దేవునితో సాంగత్యము చేయలేడు అనేది మాత్రం సత్యమే. దేవుడు ఎన్నడు దోషిని నిర్దోషిగా, నిర్దోషిని దోషిగా ఎప్పుడు ఎంచడు. దేవునికి స్తోత్రం. దేవుడు పాపాన్ని అసహ్యించుకుంటాడు కానీ పాపిని మాత్రము ప్రేమిస్తాడు. ఆయన సమీపింపరాని తేజస్సులో నివసించేవాడు అని బైబిల్ చెప్తుంది. ఆయన ఆలోచన కంటే మన ఆలోచన, ఆకాశం కంటే భూమి ఎంత ఉన్నతంగా ఉందో అంత వ్యత్యాసంగా ఉంది అని ఏ మానవుడు ఆయనతో చేరడు. ఇప్పుడు సత్యం ఏం కోరుకుంటుంది అని అంటే పాపిని ఖచ్చితంగా శిక్షించాలా అనేదే సత్యం. పాపమును బట్టి వచ్చే జీతము మరణం కాబట్టి పాపిని శిక్షించడమే సత్యం. అంటే కృప అంటే ఏంటి? కృప అంటే ఏంటి? భిక్షం దేయి మాత అన్నారనుకోండి, భిక్షం అడిగితే వచ్చేది అంటే అడుక్కుంటే వచ్చేది ఏంటి? భిక్షం. కష్టపడితే వచ్చేది ఏంటి? జీతం. ఇటు అడుక్కోకుండా ఇటు కష్టపడకుండా వచ్చేదే దేవుని కృప. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు సత్యం ఏం చెబుతుందంటే ఈ పాపిని నువ్వు ఖచ్చితంగా శిక్షించాలి అని చెబుతుంటే, ఇప్పుడు కృప ఏం చెబుతుంది అని అంటే నీ కుమారుడిగా నీ బిడ్డగా వాడిని క్షమించరాదు, క్షమించవచ్చు కదా అని కృప చెబుతుంటే, సత్యం ఏం చెబుతుంది? వాడు పాపి, నా దగ్గరికి రావడానికి వీల్లేదు, వాడికి శిక్ష పడాలి అని చెబుతుంటే కృప అంటుంది వాడు నీ కొడుకే కదా, నీ కుమారుడే కదా, వాడిని క్షమించు అంటుంది. ఈ రెండు ఎప్పటికీ కలవు. ఎప్పటికీ రెండు కలవడం అనేది అసాధ్యము. ఆకాశము భూమి కలిసిపోద్ది అని ఎంత చెప్పినా నమ్మశక్యము కాదు. అది కూడా కృప సత్యములు ఒకదానికొకటి కలిసిపోద్ది అనే దానికి ఎక్కడ ఆధారాలు లేవు. There is no chance ఈ కృప సత్యములు కలవడానికి. సత్యమేమో శిక్షించాలంటుంది, కృప ఏమో క్షమించాలంటుంది. ఈ రెండు కలవడం అనేది అసాధ్యము కదా. కానీ బైబిల్ చెబుతుంది, లేకపోతే ప్రవచన వాక్యం చెప్పబడుతుంది ఏంటంటే కృపా సత్యములు రెండు కలిసిపోయాయి అని అంటుంది. కృపా సత్యములు రెండు కలిసిపోయాయండి. నేనేమంటానంటే కృపా సత్యములు రెండు కలిసిపోయి దిగి వచ్చిన రోజే క్రిస్మస్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కృపకి సత్యములకు ఏ సంబంధం లేదు. కృపకి సత్యములకు కలుసుకుంటారనే అవకాశమే లేదు. ఒకటేమో క్షమాపణ కోరుతుంది, ఒకటేమో శిక్ష కోరుతుంది. ఈ రెండు కలవడం అనేది అసాధ్యమైతే రెండు కలయికతో మన మధ్యకు దిగి వచ్చిన నాడే క్రిస్మస్. Praise the Lord. ఈరోజు హ్యాపీ క్రిస్మస్ చెబుతున్నాం, ఈరోజు మేరీ క్రిస్మస్ చెబుతున్నాం, కానీ ఒకరిని ఒకరు మాత్రం కలవట్లేదు. దేవునికి స్తోత్రం.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. దేవుడు కోరుకుంటున్నాడు ఏమిటి అని అంటే, దేవుడు కోరుకుంటున్నాడు. సత్యం ఏమి కోరుకుంటుందంటే పాపిని శిక్షించాలని కోరుకుంటుంది. పాపి ఏమనుకున్నాడంటే, అయ్యా నన్ను క్షమిస్తే నీ కొరకు నేను బ్రతుకుతాను అని కోరుతున్నాడు. ఈ రెండింటిని న్యాయము చేసిన వాడు ఏకైక దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు అని. ఆయన చేసింది ఏంటంటే, తండ్రికి కావాల్సిందేమో శిక్ష, పాపికి కావాల్సిందేమో పాప క్షమాపణ. ఇప్పుడు ఏం చేశాడంటే, తండ్రికి కావాల్సింది శిక్ష కదండి, తన మీద ఆ శిక్షను వేసుకున్నాడు. ఇప్పుడు పాపికి కావాల్సింది క్షమాపణ కదండి, క్షమాపణ ఇచ్చేశాడు. రెండింటిని కలిపేసిన వాడే నీ దేవుడు అండి. స్తోత్రం. మీరు స్తోత్రం చెబుతారేమో అనుకున్నా, గట్టిగా అరుస్తారేమో అనుకున్నా. కలవకపోతే నీకు రక్షణ లేదు కదండి, నీకు విడుదల లేదు కదండి, నీకు విమోచన లేదు కదండి, ఈ క్రిస్మస్ జరుపుకోవడానికి అవకాశం లేదు కదా, మరలా మనం ఈ విధంగా కలుసుకోవడానికి అవకాశం లేదు కదా. మనం కలుసుకున్నామంటే, హ్యాపీ క్రిస్మస్ చెప్పుకుంటున్నామంటే, ఎంతమంది దైవ సేవకులు ఒక చోట కూడి ప్రభుని ఆరాధించడానికి అవకాశం కలిగింది అంటే కృపా సత్యములు రెండు కలిసిపోయాయి కాబట్టి. Praise the Lord. అక్కడ హ్యాపీ క్రిస్మస్ చేస్తాడు ఆయన, ఇక్కడ హ్యాపీ క్రిస్మస్ చేస్తాడు ఈయన. ఇద్దరికి కలయక ఉండదు. Where is Christmas? అక్కడ హ్యాపీ క్రిస్మసే, ఇక్కడ హ్యాపీ క్రిస్మసే, ఇద్దరికి మాత్రం పొత్తు ఉండదు. కానీ ఆయన చెప్తాడు హ్యాపీ క్రిస్మస్, ఈయన చెప్తాడు where is Christmas? Christmas అర్థమే వందల సంవత్సరం క్రితం కీర్తనకారుడు ప్రవచన రూపంలో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? కృపా సత్యములు రెండు కలిసిపోయండి, కృపా సత్యములు రెండు కలిసిపోయాయని బైబిల్ చెబుతుంటే ఎంత అర్థవంతంగా ప్రవచించారో ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. నేను అనుకుంటాను, మన డినామినేషన్ వేరే వేరే కావచ్చు. కొన్ని చర్చెస్ ఏమో చప్పట్లు కొట్టరు, కొన్ని చర్చెస్ ఏమో ఆరాధన చేయరు, కొన్ని చర్చెస్ ఏమో హల్లెలూయా చెప్పరు, కొన్ని చర్చెస్ ఏమో వాయిద్యాలు వాయించరు. కొన్ని ఇప్పుడు మనకి ఎలాగుండదు, కొన్ని ఏమో బాప్టిస్ట్ చర్చ్, కొన్ని ఏమో పెంటెకోస్తు చర్చ్, కొన్ని ఏమో చర్చ్ ఆఫ్ క్రైస్ట్, ఇంకా కొన్ని ఏమో సెవెంత్ డే, కొన్ని ఏమో ఇంకా రకరకాల డినామినేషన్, రకరకాల డినామినేషన్. నేనంటాను వారి చర్చికి మనం వెళ్ళకూడదండి, వీరి దగ్గరికి మనం వెళ్ళకూడదండి, వారి హల్లెలూయా చెప్పరండి, వారి స్తోత్రం చెప్పరండి, వారు వాయించరండి, వారు ఆరాధన చెప్పరు, ఏది అయినా పర్వాలేదు, కానీ రెండు కలిసిపోవడమే క్రిస్మస్ కదా. స్తోత్రం. అంటే డినామినేషన్తో పనే ఉందండి. క్రిస్మస్ జరుపుకుంటున్నామంటే క్రిస్మస్ లో జరిగిన సంఘటన ఏంటి? రెండు కలిసిపోతే కదా క్రిస్మస్ అయింది. కలవండి. ఇంకా నేను చెప్పబోతున్న మాట ఏంటంటే రెండు హృదయాలు కలయికే క్రిస్మస్.
Praise the Lord. ఈ రెండు హృదయాలు కలవకుండా, రెండు హృదయాలు కలవకుండా క్రిస్మస్ చేసిన క్రిస్మస్ కి అర్థమే లేదు. మరియ అంటే గర్భవతి అయిందంట. మరియ గర్భవతి అయిన తర్వాత ఎలా గర్భవతి అయిందంటే పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయింది అని బైబిల్ చెబుతుంటే యోసేపుకు ప్రదానము చేయబడిందంట. యోసేపుకు ప్రదానము చేయబడితే అతడు నీతిమంతుడు కదా, ఆమె గర్భవతి అయితే నమ్మలేదు. నమ్మలేదు. ఎవరు నమ్ముతారు సార్? చిన్న చిన్న దానికే విడిపోతున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. అర్థమే ఉండదు కుటుంబం విడిపోవడానికి, వారు డైవర్స్ తీసుకోవడానికి అర్థమే ఉండదు. చిన్న చిన్న దానికి విడిపోతూ ఉంటే అని ఇద్దరు కలవక ముందే, మ్యారేజ్ కాకముందే ఒక ఆమె గర్భవతి అయితే తనని స్వీకరించడానికి యోసేపు ఎలా చేర్చుకుంటాడు? అందుకే మత్తయి సువార్త 1వ అధ్యాయము 19వ వచనంలో వ్రాయబడిన మాట, యోసేపు నీతిమంతుడై ఉండి మరియా ఆ భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచ నొల్లక రహస్యముగా విడనాడ ఉద్దేశించెను అన్నమాట ఉంటది. రహస్యముగా వదిలేద్దాం అనుకున్నాడంట. నీతిమంతుడు కాబట్టి ఈమెను అవమానపరచకూడదు, వదిలేద్దాం అని అనుకున్నాడంట. ఎందుకని? ఇద్దరు కలవకుండా గర్భవతి అయింది కాబట్టి. ఆమె ఒకవేళ చెప్పి ఉండొచ్చు, ఇది నా వలన కాదయ్యా, ఇది పరిశుద్ధాత్మ వలన నేను ఆ గర్భాన్ని ధరించారు కాబట్టి అర్థం చేసుకో అని మరియ చెప్పినప్పటికీ కూడా అతడు అర్థం చేసుకోలేదు. ఆమెను వదిలేద్దామని ప్లాన్ చేశాడు, రహస్యముగా వదిలేసి పారిపోద్దామని ప్లాన్ చేశాడు. 20 వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, ప్రభు దూత ఆ స్వప్నమందు దర్శించాడంట. స్వప్నమందు దర్శించిన తరువాత ఆ మాట్లాడింది ఏంటంటే, మరియ గర్భవతి అయింది, ఒక తప్పు చేసి కాదయ్యా, పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయింది కాబట్టి ఆమెను చేర్చుకొనుటకు నువ్వు సందేహపడకు, ఆమెను చేర్చుకో అని దేవదూత మాట్లాడితే అప్పుడు మరియను చేర్చుకున్నాడంట. దేవునికి స్తోత్రం. మానిటర్ సౌండ్ ఆపేసి బయట సౌండ్. ఎప్పుడైతే దేవుడు మాట్లాడాడో, ఎప్పుడైతే దేవుని వాక్యం వచ్చిందో, స్వప్నం ద్వారా దేవుడు ఎలాగైతే మాట్లాడాడో అప్పుడు నుంచి యోసేపు చేసింది ఏంటంటే, ఆ మరియను కూడలేదు కానీ, మరియతో కలవలేదు కానీ, దేవుని చిత్తము జరిగే వరకు ఇద్దరు కలిసి పనిచేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది నా వలన కలిగినది కాదు, ఇది పరిశుద్ధాత్మ వల్ల కలిగినదే. అవమానం వచ్చినప్పటికీ, రే నీకు పెళ్లి కాకముందు నీ భార్య గర్భవతి అయిందిరా అని ఇంకొకడు అవమానకరంగా మాట్లాడినప్పుడు కూడా ఆ అవమానం భరించి కూడా ఇద్దరు ఒకటే అయిపోయారు. దేనికంటే దేవుని చిత్తం జరిగించడానికి. దేవుని చిత్తము భూలోకంలో జరగాలంటే, రక్షకుడు భూలోకానికి రావాలంటే, ఆయన దిగి రావాలంటే, నిన్ను విడిపించాలంటే, నిన్ను రక్షించాలంటే, నిన్ను విమోచించాలంటే వీళ్ళిద్దరు ఏకమైపోవాలి, ఈ ఇద్దరు ఒకటైపోవాలి, ఈ ఇద్దరు హృదయం ఒకటైపోవాలి, ఏక మనసు అయిపోవాలి. అది సమస్య అయినా కష్టమైన ఇద్దరు ఒకటైపోయారు కాబట్టి హ్యాపీ క్రిస్మస్ జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇద్దరు కలవడానికి అవకాశం లేదు, ఇద్దరు విడిపోవడానికి అవకాశం ఉంది, కానీ ఇద్దరు కలిసిపోయారండి దేవుని చిత్తాన్ని జరిగించడానికి. అంటే దేవుని చిత్తం మన జీవితంలో, మన కుటుంబంలో జరిగించడానికి ఏదైనా చేయడానికి పూనుకుంటేనే క్రిస్మస్ అండి. స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగునుగా. స్తోత్రం. అభిషక్తులు కావచ్చు, దైవ సేవకులు కావచ్చు, గొప్ప గొప్ప వాక్య ఉపదేశములు అందించవచ్చు. ఇదే సందర్భంలో చిన్న చిన్న దైవ సేవకుల గురించి నీకేం తెలుసు, నీకు అనుభవం లేదు కదా, నువ్వు పరిచర్య జరిగించలే కదా, మా రేంజ్ వేరు నీ రేంజ్ వేరు అని కలవకుండా నువ్వు వేరు నేను వేరు, మా పరిస్థితి వేరు నీ పరిస్థితి వేరు, నా అభిషేకం వేరు నీ అభిషేకం వేరు, నా ప్రత్యక్షత వేరు నీ ప్రత్యక్షత వేరు అని వేరుపరచడం క్రిస్మస్ కాదు. కానీ పెద్ద గొప్ప అభిషక్తుడు లేకపోతే నార్మల్ ఒక సేవకుడు రెండు కలిసిపోవడమే క్రిస్మస్. స్తోత్రం. లేకపోతే వృద్ధుడైన పౌలు, తిమోతి అయిన యవనస్తుడు ఇద్దరు కలిసి పని చేయడానికి అవకాశం లేదండి. మీరు చిన్నోళ్ళు, మీరు యవనస్తులు, మాతో తిరగడానికి అవకాశం లేదు, మీరు సపరేటు అని పౌలు అనుకుంటే తిమోతి అంతగా అద్భుతమైన పరిచర్య జరిగి ఉంటేవాడు కాదైనా. అంతగా పరిచర్య జరిగించగలిగాడంటే వృద్ధుడైనప్పటికీ కూడా, అనుభవం ఉన్నప్పటికీ కూడా, చదువు ఉన్నప్పటికీ కూడా, వాక్య ప్రత్యక్షత ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు యవనస్తుడి వెంట పెట్టుకొని ఇద్దరు కలిసిపోయి పరిచర్య చేయగలిగారండి. స్తోత్రం. కృపా సత్యములు ఒకదానికొకటి కలుసుకుందండి. కృపా సత్యములు ఒకదానికొకటి కలిసిపోయి, ఆ కలిసిపోయిన రోజే క్రిస్మస్.
Hallelujah.
Praise the Lord. చాలా సంవత్సరం తర్వాత మీ మధ్య మాట్లాడడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. నా బంధువుల మధ్య మాట్లాడడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. నా రక్త సంబంధుల మధ్య మాట్లాడడానికి అవకాశం ఇచ్చాడు. మరలా దేవుడు నాకు అవకాశం ఇస్తాడో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు అవకాశం ఇచ్చాడు కాబట్టి మీతో మాట్లాడుతున్నాడు. ఈ పంతాలు పక్కన పెట్టేద్దాం, ఈ కోపాలు పక్కన పెట్టేద్దాం, ఈ క్రోధాలు పక్కన పెట్టేద్దాం. దేవుని చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చడానికి ముందుకు వెళ్ళిపోదాం. ఎన్ని క్రిస్మస్ చేసుకుంటే ఏముందండి, ఎన్ని హ్యాపీ క్రిస్మస్ అని పలికితే ఏముంది? రెండు హృదయాలు కలిసిపోతే కదా క్రిస్మస్, రెండు కుటుంబాలు కలిసిపోతే కదా క్రిస్మస్, ఇద్దరు సేవకులు కలిసిపోతే కదా క్రిస్మస్, రెండు సంఘాలు కలిసిపోతే కదా క్రిస్మస్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరంటారేమో ఒక శుభవార్త మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమిటి అని అంటే, లేదండి వాడి వల్ల ఈ గొడవలు వస్తున్నాయండి, ఈడి వల్ల గొప్ప గొడవలు వస్తున్నాయండి, ఆమె వల్ల గొడవలు వస్తున్నాయండి, ఈమె వల్ల ఐక్యత పోగొట్టుకుంటున్నామని అని అనుకుంటారేమో. కాదు, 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 అందరూ మంచి వాళ్ళే. దేవునికి స్తోత్రం, మీ అందరూ మంచివారే, ప్రతి దైవ సేవకులు మంచివారే, ఎవరు చెడ్డవారు కాదు. ఎందుకు అని ఇలా జరుగుతుంది మీరు అంటారేమో. ఒకవేళ మంచి వాళ్ళైతే ఈ సమస్య ఎందుకండి, ఈ గొడవలు ఎందుకండి, ఈ అల్లర్లు ఎందుకండి మీరు అంటారేమో. పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, పేతురు రాసిన పత్రిక మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, తెలుగులో ఎవరు ఉంటే సహాయం చేయడానికి ప్రయత్నం చేయించబడడానికి ఆశీర్వాదమునకు వారసులుగా పిలువబడితిరి గాని మీరు ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుటకు పిలువబడితిరి గనుక కీడునకు ప్రతి కీడు చేయక ఒకరిని మీరు దీవించండి అన్నాడు. దేవునికి స్తోత్రం, స్తోత్రం. మీరు ఎందుకు పిలువబడ్డారు అని అంటే, ఒకరిని మీరు ఆశీర్వాదకరంగా ఉండడానికి, మీరు దీవించబడ్డానికి, మీ కుటుంబం దీవించబడ్డానికి పిలువబడితే మీరు దీవించబడకూడదు అని, మీరు దీవించబడకుండా ఉండాలని అపవాది చేస్తున్న ప్లాన్ ఏంటంటే, మీలో సమాధానం లేకుండా చేస్తున్నారు, ఐక్యత లేకుండా చేస్తున్నారు. ఐక్యత ఏ క్రిస్మస్ అని మనకు తెలియకుండా చేస్తున్నారు. ఆ ఐక్యత లేకుండా ఎన్ని క్రిస్మస్ చేసినప్పటికీ కూడా మనకు ఆశీర్వాదం మన మీదకి రాదు కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకరినొకరి ఐక్యత లేకుంటే చాలు, వాడు ఆశీర్వదించబడలేడు, వాడు అభిషేకించబడలేడు, వాడు నిత్య జీవాన్ని పొందలేడు. కాబట్టి ఒకరినొకరు భేదాన్ని కల్పిస్తున్నాడు. మనుషులందరూ మంచోలే, కానీ వాడు పెడుతున్నాడు. ఎవడు? నల్లోడు. దేవునికి స్తోత్రం. వాడు పెడుతున్నాడు. నిజానికి చెప్పాలంటే మనమందరం ఒకటై వాడిని చితగ్గొట్టాలి. ఏం చేయాలి? మనమందరం ఒకటై వాడిని చితగొట్టాలి. నారదుడు అంటారు కదా, అక్కడిది ఇక్కడ పెట్టేసి వాడు నవ్వుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎట్టి పరిస్థితుల్లో వాడు నవ్వడానికి వీల్లేదు, వాడు నవ్వడానికి వీల్లేదు. వాడు నవ్వకుండా ఏడవాలి అంటే ఒకరు ఒక హృదయం కలిసిపోవాలి. దేవునికి స్తోత్రం. ఒకరి మనసు ఒకరు కలిసిపోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఐక్యతలోనికి వచ్చేయాలి, పంతాన్ని పక్కన పెట్టేయాలి. కృపా సత్యములే కలిసిపోయాయి సార్. ఆ రెండు కలవడానికి ఛాన్సే లేదండి. కానీ రెండు కలిసిపోయేటప్పుడు మనం కలగకపోవడం ఏంటి సార్? ప్రభు నామానికే మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. నాకు తెలుసు మీరు అనుకుంటున్నాడు వీడు పెద్ద మాట్లాడుతున్నాడు, మైక్ ఇచ్చారు కాబట్టి పెద్ద పెద్ద మాట్లాడేస్తున్నాడు, వీడికి ఏంటి తెలుసు అని మనుషులు అనుకుంటారేమో. కాదు కాదు, ఒకవేళ అనుకుంటే నన్ను క్షమించండి. మీ ప్రత్యక్షత గురించి కానీ మీ పరిచర్య గురించి కానీ నేను కించపరచట్లేదు. మీ ప్రత్యక్షత గొప్పది, మీ పిలుపు గొప్పది, మీ పరిచర్య గొప్పది. ప్రభు మిమ్మల్ని గొప్పగా వాడుకుంటాడు. నేను చెప్పే మాట ఏంటి అంటే, కృపా సత్యములు కలిసిపోయిన రోజే క్రిస్మస్ అయితే, ఒక హృదయం ఒక హృదయం కలవకుండా ఎన్ని క్రిస్మస్ చేసినా సరే ఫలితం ఏముంది అని జ్ఞాపకం చేస్తున్న దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ అంటే ఒక హృదయము మరొక హృదయము కలిసిపోవడమేనండి.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అపొస్తలుల కార్యము 4వ అధ్యాయము 32వ వచనంలో విశ్వసించిన వారు ఏక హృదయముతో ఏక మనస్కులై అన్నమాట ఉంటది. ఏక హృదయముతో ఏక మనస్కులై వారు జీవించారంట. వారు క్రిస్మస్ అయితే చేయలేదు. రాగానే అయ్యగారు చెప్పారు, హ్యాపీ ఏంటండి హ్యాపీ అంటే లేదా మీరు ఏంటి హ్యాపీ హ్యాపీ మేరీ మేరీ. ఈ హ్యాపీ క్రిస్మస్ చెప్పడానికే కృపా సత్యములు రెండు కలిసిపోతే ఒక హృదయం ఒక హృదయము కలగకుండా ఎన్ని హ్యాపీ క్రిస్మస్ చెప్పినా సరే అది అర్థం లేని క్రిస్మస్. అర్థవంతమైన క్రిస్మస్ మనం జరిగించాలంటే ఒక హృదయం ఒక హృదయం కలిసిపోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఆశీర్వాదములకు వారసులుగా పిలువబడ్డాం. మనం ఆశీర్వదించబడ్డానికి మనం పిలువబడ్డాం. దేవుడు మన దారిద్రత నుండి మనం ధనవంతులు కావాలని తానే దరిద్రుడుగా ఆయన పుట్టాడంట. దేవుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాడు. కాబట్టి కీడునకు ప్రతి కీడు చేయకుండా ఒకరినొకరు ఐక్యత కలిగి ఒకరినొకరు సమాధానం కలిగి జీవించడమే ఆశీర్వాదములకు కారణమైతే దానిని భేదాన్ని పుట్టించి ఒకరిని ఒకరు భేదాన్ని కల్పించి కలవలేకుండా చేస్తున్నది అపవాది కార్యము. దేవునికి స్తోత్రం. బైబిల్ చెబుతుంది, అపవాది కార్యమును లయపరచడానికి మనిషి కుమారుడు దిగి వచ్చాడు ఆయన. స్తోత్రం, హల్లెలూయా. నేను ముగించడానికి ప్రయత్నం చేస్తున్నాను. సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము, సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం మొదటి వచనంలో వ్రాయబడిన మాట, దావీదు సౌలుతో మాటలాడుట చాలించిన తరువాత యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను అన్నమాట ఉంటది. కలిసిపోయిందంట. నిజానికి యోనాతాను దావీదుతో కలవకూడదు. ఈ మాట చెప్పి ముగిస్తాను. యోనాతాను దావీదుతో కలవడానికి అవకాశం లేదు. ఎందుకని అంటే సౌలు ఏమంటున్నాడంటే, ఒకవేళ దావీదు బ్రతికుంటే నా రాజ్యం వాడు తీసుకుంటాడు, నా అధికారం వాడు తీసుకుంటాడు, నా సింహాసనం వాడు తీసుకుంటాడు, కాబట్టి వీడు బ్రతకకూడదు అని సౌలు భావిస్తూ ఉంటే, సౌలు రాజ్యం కానీ ఉంటే తన రాజ్యం కుమారుడికి వస్తది, యోనాతానుకి వస్తది. సౌలు చచ్చిపోతే నెక్స్ట్ రాజుగా ఉండేది యోనాతానే. అయినప్పటికీ కూడా దావీదు హృదయముతో యోనాతాను హృదయం కలిసిపోయిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజానికి చెప్పాలంటే యోనాతాను హృదయం దావీదుతో కలవకూడదు, దావీదుతో శత్రువుగా భావించాలా. ఎందుకంటే తన రాజ్యానికి దెబ్బతీసేవాడు దావీదు కాబట్టి, తను రాజు కాకుండా దావీదు రాజు అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి దావీదును చంపడానికి ఆ సౌలు ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి యోనాతాను కూడా ప్రయత్నం చేయాలి. ఇలా ప్రయత్నం చేయకుండా ఇద్దరు కలిసిపోయారట అండి. ఆ ఇద్దరు కలిసిపోవడమే క్రిస్మస్.
Hallelujah.
Praise the Lord.
హల్లెలూయా. మీరు అంటారేమో యోనాతానుకి తెలియదేమో అని అంటే, యోనాతానుకి తెలిసే మాట్లాడుతున్నాడు. నువ్వు రాజు అయిన తర్వాత నా కుటుంబాన్ని నువ్వు అన్యాయం చేయకూడదు సుమా, నువ్వు ప్రమాణము చేయని దావీదుతో ప్రమాణము చేయలేదా? ప్రమాణము చేశాడండి, తెలుసండి దావీదు రాజు అవుతాడని తెలుసు. కానీ ఎందుకని తన హృదయము దావీదు హృదయముతో కలిసిపోయింది అని అంటే, దేవుని కృపా సత్యములు రెండు కలిసిపోయేశారు మన కొరకు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. నిన్ను రక్షించడానికి, నన్ను రక్షించడానికి, మన అందరినీ రక్షించడానికి కృపా సత్యములు రెండు కలిసిపోయి రెండు కలయిక ద్వారా దేవుడు దిగి వచ్చేస్తే మనం ఇంకా పంతాలతో ఉండి హ్యాపీ క్రిస్మస్ అని చెప్పుకుంటే అర్థమే లేదు. ప్రభు ఈ మాటలు ఆశీర్వదించును.